నమస్తే, welcome to N today news.
ఈరోజున దేశవ్యాప్తంగా సర్ స్పెషల్ ఇంటెలిజెన్స్ రివిజన్ పేరుతో ఓట్ల తొలగింపునకు వ్యతిరేకంగా జరుగుతున్న ఆందోళనలో సిపిఎంఎల్ లిబరేషన్ ప్రధాన పాత్ర వహిస్తుంది. మనం చూసుకున్నట్టయితే ఈ రోజున దేశంలో ఓట్ల దొంగలు ఎక్కువైపోయారు. ఈ రోజున ఎన్నికల కమిషను దానికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో మోడీ ప్రభుత్వం ఈ రోజున పార్లమెంటును కూడా వాయిదా వేసుకునే పరిస్థితిగా ప్రజా ఉద్యమం అభివృద్ధి అయింది. ఈ రోజున ఎలక్షన్ కమిషన్ మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైతే ఆధార్ కార్డు ఉందో అలానే ఓటు మీరిచ్చిన ఎన్నికల కార్డు ఉంది, ఆ రెండూ కూడా కాకుండా జన్మ ధృవీకరణ పత్రాలు తీసుకురావాలని నిబంధన పెట్టడం సరైంది కాదు. ఈరోజు ఎన్నికల కమిషన్ తొలగించిన ఓట్లకి గల కారణాలను చెప్పాలని చెప్పేసి లిస్టు ప్రకటించాలని సుప్రీంకోర్టు చెప్పిన ఎన్నికల కమిషన్కి ప్రత్యేక అధికారాలు ఉన్నాయి, తొలగించిన పేరు లిస్టు ఇవ్వక్కర్లేదనేటట్టుగా మాట్లాడటం, దీని గురించి ప్రశ్నించిన రాహుల్ గాంధీని డిక్లరేషన్ ఇవ్వాలని అడగటం, ఇవన్నీ కూడా అప్రజాస్వామికం. ఇది రేపు ఆగస్టు 15వ తారీఖున ప్రతి చోట ఇళ్ల మీద త్రివర్ణ జెండాలు ఎగరేయాలని చెప్పేసి పిలుపునివ్వటం జరిగింది. మేము భారతదేశంలో స్వతంత్రాన్ని కాపాడాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలని పెద్ద ఎత్తున నిరసన ఆందోళన చేపట్టబోతున్నాం. ఎందుకంటే ఈ బీజేపీ మతోన్మాద ఫాసిస్ట్ శక్తులు మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మార్చాలని చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా రేపు ఆగస్టు 15వ తారీఖున సిపిఎంఎల్ లిబరేషన్ దేశవ్యాప్తంగా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి అనే నినాదంతో ప్రతి చోట కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టబోతున్నాం. రేపు 22వ తారీఖున మరి ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లాలో ఉన్న క్యాడర్ మీటు రేపు చిత్తపూరు గ్రామంలో సిపిఎంఎల్ లిబరేషన్ ఆధ్వర్యంలో భారతదేశ రాజకీయాల మీద, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల మీద ఈ జరుగుతున్న భూకేంద్రీకరణకు వ్యతిరేకంగా, ఏదైతే బలవంత భూసేకరణకు వ్యతిరేకంగా, అలానే ప్రతి ఒక్కరికి కూడా పని కల్పించాలని, జాతీయ ఉపాధి హామీ పథకాన్ని 200 రోజులకు పెంచాలని, ప్రతి కార్మికుడికి కూడా కనీసం 600 రూపాయలు ఈ ఉపాధి హామీలో పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు ఇవ్వాలని, అలానే ఈ రోజున అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన ఏజెన్సీలకి మరి సుప్రీంకోర్టు ఇచ్చిన 36,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కూడా, అలానే ఈ రోజున ప్రజా ఉద్యమాల మీద జరుగుతున్న నిర్బంధకాండకు వ్యతిరేకంగా సిపిఎంఎల్ లిబరేషన్ శ్రేణుల్ని సమాయత్తం చేయడం కోసమని ఈ కార్యకర్తల సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.